హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి బెల్లం జిలేబీ అండి. ఇది ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో అప్పటికప్పుడు మీకోసం. ఈ బెల్లం జిలేబీ బయట క్రిస్పీగా, లోపల చాలా జ్యూసీగా, అలాగే ఎంతో రుచిగా ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి కావాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. మనకి లంచ్ అయిపోయాక ఏమన్నా స్వీట్ తినాలనిపిస్తే స్నాక్స్ టైంలో ఇలా సింపుల్గా జిలేబీని తయారు చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తినేస్తారు. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. దాంట్లోకి నేను ఒక కప్పు మైదా పిండిని తీసుకుంటున్నానండి. All purpose flour, 2 spoons cornflour. Cornflour వేయడం వల్ల జిలేబీ క్రిస్పీగా ఉంటుందండి. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకుని విస్కర్తో కానీ లేదా గరిటతో కానీ ఒకసారి ఇదంతా కలిపేసుకోవాలండి. ఇలా మనం కలిపేసుకున్నాక వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కాస్త జారుగా కలుపుకోవాలండి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే కొద్దిగా బేకింగ్ సోడా, ఒక పెద్ద గరిటతోటి పెరుగు వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. విస్కర్ పెట్టి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. పిండిని ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక పావు గంట పక్కకు పెట్టేసుకోవాలండి. ఈలోపు మనకి బాగా నానుతుంది కాబట్టి మనం పాకం ప్రిపేర్ చేసేసుకుందామండి. దానికోసం ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నాను. ఇక్కడ నేను 2 కప్పుల ముద్ద బెల్లాన్ని తీసుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్పుతో 2 కప్పులు తీసుకున్నానండి. ఇది తురుముకుని వేసుకోవాలి. దీంట్లోకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని బెల్లం కరిగేంత వరకు మరగబెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోవాలండి. ఏమైనా చెత్త ఉంటే పోతుంది కాబట్టి. దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి, రుచి బాగుంటుందని. ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని బెల్లం పాకాన్ని మరిగించుకోవాలండి. మనకి ఇది బెల్లం పాకం ముదురు పాకం రానవసరం లేదండి. కాస్త మనకి జిగురుగా తగిలితే సరిపోతుందండి. పాకం ఇలా తయారయ్యాక ఒక చెక్క నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం వేయడం వల్ల మనకి పాకం గట్టిపడకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పాకాన్ని పక్కన పెట్టేసుకోవాలండి. మనం పాకంలో జిలేబీలు వేసేటప్పుడు పాకం మనకి గోరువెచ్చగా ఉండాలండి. చల్లారిపోతే మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని వేడి చేసుకోవడమేనండి. జిలేబీలు చుట్టుకోవడానికి ఇక్కడ నేను జిలేబీ వేసుకునే డబ్బాని తీసుకున్నానండి. దాంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని ఒకసారి విస్కర్ పెట్టి కలిపేసుకుని ఇలా కలిపేసుకున్నాక జిలేబీల డబ్బాలోకి పూర్తిగా ఎంత పడుతుందో అంతవరకు వేసేసుకోవాలండి. మీ దగ్గర ఇలా జిలేబీల డబ్బా లేకపోయినా లేదా ఏ పాల కవర్ అయినా తీసుకుని కింద కట్ చేసుకోవాలండి. దాంతో అయినా వేసేసుకోవచ్చు, లేదా సాస్ డబ్బా ఉన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుని ఓ పక్కన పెట్టేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ఓ పాన్ పెట్టుకోవాలండి. పాన్ హీట్ ఎక్కాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. పాన్ వెడల్పు తీసుకుంటే మనకి జిలేబీలు వేసుకున్నప్పుడు అతుక్కోకుండా బాగా వస్తాయండి. ఆయిల్ మనకి మరీ వేడెక్కకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే జిలేబీలు మనం చుట్టుకోవాలండి. ఆయిల్ ఇలా వేడెక్కాక ఇలా డబ్బాని కాస్త ప్రెస్ చేస్తూ ఇలా చుట్టుకుంటే కరెక్ట్గా జిలేబీలా వస్తాయండి. మనకి ఆయిల్ సరిపడినంత మాత్రమే జిలేబీలు వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకున్నా అతుక్కుపోతాయండి. ఇలా ఆయిల్కి సరిపడగా జిలేబీలు వేసేసుకున్నాక ఒక పక్క ఫ్రై అయ్యాక మరో పక్క తిప్పుకుని ఫ్రై చేసుకుని వీటిని తీసి మనం ముందుగా పక్కకు పెట్టుకున్న పాకంలో వేసేసుకోవడమేనండి. ఇలా పాకంలో వేసుకున్నాక ఒక నిమిషం పాటు అటు ఇటు తిప్పేసుకుంటే మనకి చక్కగా జిలేబీలు జ్యూసీగా చాలా క్రంచీగా తయారవుతాయండి. జిలేబీల్ని కాస్త ఫ్రై చేసుకున్నానండి ఎక్కువగా, అలా చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అని. మీకు తెల్లగా కావాలంటే కాస్త తెల్లగానే తీసుకోవచ్చండి. ఇలా పాకంలో ఒక నిమిషం పాటు ఉంచుకుని జిలేబీలన్నీ తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే మీకు మరొకసారి వేసి చూపిస్తున్నానండి. మనకి నచ్చిన షేప్లో అలాగే మనకి నచ్చిన సైజులో జిలేబీలు వేసుకోవచ్చండి. మనకి బయట మార్కెట్లో ఇలా వేసి చూపిస్తారు కదండి, ఇవి కూడా మీకు వేసి చూపిస్తున్నాను. ఇవి కూడా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసి పాకంలో వేసి పక్కన పెట్టేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా హోమ్ మేడ్ బెల్లం జిలేబీలు రెడీ అయిపోయినాయండి. మనకి తక్కువ టైంలో అలాగే తక్కువ క్వాంటిటీతో ఎక్కువ జిలేబీలు ఎంతో రుచిగా రెడీ అయిపోయినాయి కదండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.